ఓం శాంతి. ఈరోజు అవ్యక్త మాసంలో పదమూడవ రోజు బ్రహ్మాబాబా చరిత్ర యొక్క కర్మల యొక్క అడుగులని, తన యొక్క గుణగణాలని, విశేషతల్ని కర్మల్లో ఎలా తీసుకొచ్చారో ఆ గుణాలని మనం కూడా అనుసరించే ప్రయత్నంలో భాగంగా ఈరోజు పదమూడవ అడుగు స్నేహ సంరక్షణ మరియు సహాయతను ఇవ్వటంలో నిపుణత. స్నేహ సంరక్షణ మరియు సహాయతను ఇవ్వటంలో నిపుణత. ఒక మనుష్యాత్మగా ఉన్నా కూడా వారితర మనుష్యుల కంటే భిన్నంగా ఉండేవారు. వారిలో తండ్రి ప్రేమ ఉండేది. పిల్లలు మంచి పదవిని పొందితే తండ్రి ఏ విధంగా సంతోషిస్తాడో అలాంటి సంతోషము వారికి ఉండేది. తన పిల్లలందరూ మంచి యోగ్యులుగా ఉండాలి మరియు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని యోగ్యుడైన తండ్రి ఎప్పుడు కోరుకుంటాడు. అటువంటి భావనయే బాబాకు ఇతర మనుష్యులందరి పట్ల ఉండేది. వారు సుమారుగా పిల్లలందరికీ ఉత్తరాలను రాసి వారిలోని సంతోషము, ఉల్లాసము, ఉత్సాహాలను పెంచుతుండేవారు మరియు వారికి మార్గదర్శనం ఇచ్చి మాయ కష్టాల నుండి వారిని సంరక్షిస్తుండేవారు. చెప్పడం జరుగుతుంది. బాబా ప్రతిరోజు భారతదేశంలో మరియు విదేశాల్లో ఉండేటువంటి కొద్దిమంది విదేశాల్లో ఉండేవారు. మరి ఆ పిల్లలందరికీ మరియు బాబా పిల్లలకి, లేదు లౌకికంలో ఉండేటువంటి పిల్లలకి, అంటే పెద్ద పెద్ద పొజిషన్లో ఉండేటువంటి వారు, అలాంటి వారికి కూడా రోజు దాదాపు వంద ఉత్తరాలు రాసేవారట. పాతకాలంలో పోస్ట్ కార్డ్స్ గుర్తున్నాయి కదా, వాటిపైన బాబా తన సందేశాన్ని రాసేవారు. మరి ఇలా బాబా స్నేహపూర్వకమైన సంరక్షణ మరియు సహాయతని ఇవ్వటంలో అందరికీ తన చేయూతనిచ్చి ముందుకు తీసుకుని వెళ్ళారు. అలా మనం కూడా బాబా సమానంగా స్నేహయుక్తమైన సంరక్షణ అందరికీ చేస్తూ ముందుకు తీసుకుని వెళ్దాము. అచ్చా, ఓం శాంతి.